నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో వెయిట్ లాస్ అయ్యేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి అనుభవపూర్వకమైనటువంటి వైద్యాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. వెయిట్ లాస్ ఈ రోజుల్లో మిగతా సమస్యలకన్నిటికీ కంటే కూడా అధిక బరువు సమస్య విపరీతంగా పెరిగిపోతుందంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అధిక బరువు, ఒబెసిటీ, ఓవర్ వెయిట్ ఇలాంటి సమస్యలతో సతమతమైనటువంటి పరిస్థితి ఉందంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఈ అధిక బరువు తగ్గేందుకు, వెయిట్ లాస్ అయ్యేందుకు అనేక రకాలైనటువంటి ఔషధాలు ప్రకృతిలో మనకి తటస్థపడతాయి. వాటిల్లో మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి, క్షేమదాయకమైనటువంటి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సైడ్ బెనిఫిట్స్ కలగజేసేటువంటి ఔషధాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ ఔషధ తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగు. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం వంద గ్రాములు, వామును వేయించి చేసినటువంటి చూర్ణం యాభై గ్రాములు, శొంఠి చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, సైంధవలవణ చూర్ణం ఇరవై ఐదు గ్రాములు. ఈ నాలుగు పదార్థాలని బాగా కలిపేస్తే బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్కి సంబంధించినటువంటి ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామా? కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము వంద గ్రాములు, వామును వేయించి చేసినటువంటి చూర్ణము యాభై గ్రాములు, శొంఠి చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, సైంధవ లవణ చూర్ణం ఇరవై ఐదు గ్రాములు. ఈ పదార్థాలన్నింటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా సాయంత్రం పూట మరొక్కసారి వాడుతూ ఉండాలన్నమాట. కరక్కాయ పెచ్చులు చూర్ణం అనేసరికి మనకి మార్కెట్లో కరక్కాయలు దొరుకుతాయి, కానీ ప్రయత్నం చేస్తే ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం కూడా దొరుకుతుందన్నమాట. కాబట్టి విచారించేసేసి కరక్కాయ యొక్క పెచ్చుల యొక్క చూర్ణము ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం తెచ్చిపెట్టుకొని వాడుకుంటే సత్ఫలితాలు కలుగుతాయి. కానీ ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల చాలా కంపెనీ వాళ్ళు కూడా ఈ కరక్కాయ పెచ్చులను సపరేట్గా చూర్ణించకుండా కరక్కాయ మొత్తం అంటే ఆ విత్తనము, పప్పు అన్నిటి కలిపేసి మిషన్స్లో వేసేసి పౌడర్ తయారు చేస్తున్నారు. కాబట్టి వాటి వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగకపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మీకే మీరు కరక్కాయలు తెచ్చుకొని దంచి విత్తనాలు తీసేసి పై పెచ్చులను ఎండించేసి పొడి తయారు చేసుకోవడం ఒక పద్ధతి, లేకపోతే ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాన్ని తెచ్చుకొని వాడుకోవడం మరొక పద్ధతి. ఈ యొక్క పదార్థాలన్నింటినీ బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత, అదేవిధంగా సాయంత్రం ఆహారానికి ముందు కానీ ఆహారం తర్వాత కానీ ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఒక వంద మిల్లీలీటర్ల నీళ్ళలో అర టీ స్పూను అంటే రెండున్నర గ్రాము ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవిస్తుండాలి. ఇంతే. ఈ విధంగా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల దేహంలో ఏ భాగంలో ఎక్కువగా కొవ్వు సంచితమైన ఆ యొక్క భాగాల్లో ఎక్కువగా సంచితమైనటువంటి కొవ్వును అద్భుతంగా కరిగించేందుకు ఇందులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ ఔషధం ఈ పద్ధతిలో తయారు చేసుకున్నది అయిపోయిన తర్వాత మరలా తాజాగా ఔషధాన్ని తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా వాడుకోవడం వల్లనే చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కానీ ఒకటేసారి మూడు మాసాలకు నాలుగు మాసాలకు ఇలా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఆ క్రమక్రమంగా ఆ పౌడర్ తయారైన తర్వాత అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు క్రమక్రమంగా సన్నగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆశించిన స్థాయిలో ఈ ఫ్రెష్ మెడిసిన్ ఇచ్చినంత ఫలితం అది ఇవ్వకపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకోండి, చక్కటి ఫలితాలు సత్వరమే శీఘ్రంగా వెంటనే కలిగేందుకు అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ కరక్కాయలో అరబినో గెలాక్టాన్స్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు, చెబిలిన్స్, పాలీసాకరైడ్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి, అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ అన్నమాట. మరి ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ ఈ యొక్క వెయిట్ లాస్ అయ్యేందుకు ఎందుకు అవసరం అని చెప్పేసి మనలో చాలామందికి సందేహం రావచ్చు అన్నమాట. సర్వసాధారణంగా వెయిట్ పెరిగే కొద్దీ శరీరంలో కొవ్వు ఎక్కువగా సంచితమయ్యే కొద్దీ కొవ్వు కణాల్లో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఈ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతున్నప్పుడు అందులో శరీరానికి హానికారక చేసేటువంటి వివిధ రకాలైనటువంటి హానికారక పదార్థాలు, ఇతర ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట. వీటి వల్ల వివిధ రకాలైనటువంటి వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా మనం కరక్కాయ వాడుతున్నాం కాబట్టి కరక్కాయలో ఉన్నటువంటి ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ అన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ ప్రక్రియని నిరోధిస్తాయి. ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ నిరోధించడమే కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ వెయిట్ లాస్ కూడా ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి సైడ్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క వెయిట్ లాస్ అంటే కొవ్వును కరిగించడమే కాకుండా కొవ్వు కణాల్లో ఉత్పత్తి అయ్యేటువంటి కొవ్వు కణాల్లో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో జరిగేటువంటి వివిధ రకాల రస రకాల రసాయన పదార్థాలను నిర్వీర్యం చేసేటువంటి శక్తి కరక్కాయలో ఉన్నటువంటి ఈ యొక్క పదార్థాల్లో ఉందన్నమాట. అట్లే చాలా చౌక ధరకే దొరికేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఈ కరక్కాయ. రెండవ పదార్థంగా మనం వామును గురించి ఆలోచించినట్లయితే వాములో థైమాలు, కార్వకాలు, శాపనిన్స్, ఫ్లావనాయిడ్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట. ఈ థైమాల్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థం గుణం ఏంటంటే ఇది ప్రోస్టాగ్లాండిన్స్ని నిరోధిస్తుంది. ఈ వాపు ప్రక్రియలో అంటే వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో జరిగేటువంటి ఇన్ఫ్లమేషన్ లేదా వాపు ప్రక్రియలో విపరీతంగా ప్రోస్టాగ్లాండిన్స్ ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట. దీనివల్ల ఒళ్ళు నొప్పుల నుంచి వివిధ రకాలైనటువంటి ఇతర అనేక రకాలైనటువంటి అనారోగ్య లక్షణాలు కూడా కలుగుతుంటాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటి పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఈ యొక్క వాములో ఉన్నటువంటి థైమాలు ఉపయోగపడుతుంది. అట్లే ఈ థైమాలు, కార్వకాలు, సపనిన్స్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి అన్నమాట. ఇంతకుముందే చెప్పాను కదా, యాంటీ ఇన్ఫ్లమేటరీ అనేటువంటి ప్రక్రియలో వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతాయని చెప్పేసి ఆ యొక్క పదార్థాల ఉత్పత్తి నిర్వీర్యం చేసేందుకు ఇందులో ఉన్నటువంటి థైమాలు, కార్వకాలు, సాపోనిన్స్ అనేటువంటివి ఉపయోగపడతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ పదార్థాలన్నీ కలిసి కూడా ఈ యొక్క వెయిట్ లా లాస్ అయ్యేందుకు అంటే కొవ్వును కరిగించేందుకు చాలా అద్భుతంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ థైమాలు అదేవిధంగా ఫ్లేవనాయిడ్స్ మన శరీరంలో శరీరానికి మేలు చేసేటువంటి హెచ్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ను పెంచడము, అదేవిధంగా శరీరానికి హాని కలుగజేసేటువంటి ట్రైగ్లిజరైడ్స్ మరియు ఎల్డిఎల్, విఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ను తగ్గించేందుకు ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క పదార్థాలు థైమాలు అదేవిధంగా ఈ ఫ్లేవనాయిడ్స్ ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విధంగా మనం ఏ పద్ధతిలో ఆలోచించినప్పటికీ ఇవన్నీ కూడా వెయిట్ లాస్ అయ్యేందుకు అంటే కొవ్వును కరిగించేందుకు అద్భుతంగా ఉపయోగపడమే కాకుండా వివిధ రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. కాబట్టి మరి కొవ్వు కరగడమే కాకుండా ఈ కొవ్వు వల్ల, అధిక బరువు వల్ల, ఒబెసిటీ వల్ల, స్థూలకాయం వల్ల, మార్బిడ్ ఒబెసిటీ వల్ల కలిగేటువంటి వివిధ రకాలైనటువంటి అనారోగ్యాలు కూడా కలగకుండా ఇవి సదా మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా ఈ యొక్క ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, ఔషధాలు మనకి ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.